dharmavaram ప్రాంతం చాలా ఓపికనిచ్చింది. కానీ దాంతో పాటు మేము ఒరిజినల్ మర్చిపోకూడదు కదా, ఒరిజినల్ మర్చిపోకూడదు కదా, ఒరిజినల్ మర్చిపోకూడదు కాబట్టి ఒకటి చెప్తాను. ఎట్లుంటదంటే, మేము ఎట్లాంటి ప్రాంతం నుంచి వచ్చినాము, ఎట్లాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినామంటే, అవసరమైతే అరిచేయి కూడా ఆ విధంగా మారుతుంది, అవసరమైతే అరిచేయి కూడా ఆ విధంగా మారుతుంది. అవసరం లేదనుకో గొడ్డలు కూడా పోయి కట్టెలు కొట్టుకుంటుంది అన్నమాట. అవసరం లేదంటే గొడ్డలు ఏం చేస్తుంది, పోయి కట్టెలు కొట్టుకుంటుంది. సో అటువంటి పరిస్థితుల్లో మనం కూడా ముందుకెళ్ళాలి. యుద్ధం తప్పదన్నప్పుడు అరిచేయి కూడా ఆద్యంగా మారుతుంది, మారుతుంది. ఏదైనా సరే రాత్రి కమ్మంటే రాత్రి అవుతుంది, పగలు కమ్మంటే పగలవుతుంది ధర్మవరంలో. దాన్ని మర్చిపోలేదు. దాన్ని వెనకలు తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ధర్మవరంలో తీసుకొచ్చి ఇటు తీసుకొచ్చి పెట్టే పరిస్థితి ఇది కాదు. ఒకవేళ అట్లాంటి పరిస్థితి ఉంటే డబుల్ గేమ్ ఆడేవాళ్ళు ఫస్ట్ తొక్కుదాం మనం, మన దగ్గర ఉండేవాళ్ళు మనం తొక్కాల్సింది డబుల్ గేమ్ ఆడేవాళ్ళని ఫస్ట్ మెచ్చేటో చెప్పేటో చెయ్యేటో పడాల్సింది వాళ్ళకి. వాళ్ళు మొదలు పెట్టుకుంటే ఏ పక్కైనా సరే అయ్యే పరిస్థితి అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది కూడా నేను ఎందుకు ఇంత దీనిగా మాట్లాడుతున్నానంటే, వాస్తవంగా చాలా మంది పార్టీ పట్ల, ఊర్లో గ్రామం పట్ల, ఎందుకంటే తిరిగినారు, కష్టపడినారు, గ్రామాల్లో ఓట్లు వేయించినాము. రేపు పొద్దున గ్రామాల్లో సందుల్లో ఇందాక అన్న చెప్తాను ఇంటికి పరిమితం అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది అనేది. ఇటువంటి సమస్యలు చాలా గ్రామాల్లో వింటాం. మనకు మనకు సమస్యలు ఉంటే మనం సర్దుకొని పోవచ్చు, కానీ గ్రామాల్లో బయటకు వెళ్ళినప్పుడు పని చేయలేని పరిస్థితి ఒక నాయకుడికి వచ్చిందంటే ఆ నాయకుడు చచ్చిన శవంతోనే సమానం. వాస్తవం ఇది. ఎందుకంటే నాయకుడు అనేవాడు పది మందిని ముందుకు నడిపించడానికి తయారయ్యేవాడు, పది మందితో కలిసి నడిచేదానికి కాదు. అట్లాంటి వ్యక్తి మాట జరగలేదన్నప్పుడు ఆటోమేటిక్గా చచ్చిన శవంతో సమానం. కానీ శవంలాగా నిలబడడానికి మనం సామాన్య మనుషులు కాదు. మన వెనకల పెద్ద చరిత్ర కలిగిన పార్టీ, చరిత్ర కలిగిన నాయకులు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించి రాజకీయాన్ని ముందు నడిపించగలిగిన నాయకుల స్ఫూర్తి మనతో పాటు ఉందనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ రోజు నేను ఒక వ్యక్తిగా ఇక్కడ తయారు కాగలిగా, ఒక నాయకుడిగా నేను తయారు కాగలిగానంటే నేను పరిటాల రవీంద్ర గారి స్ఫూర్తితో ఇక్కడికి రాగలిగాను. పరిటాల రవీంద్ర గారి కొడుకుగా మీరంతా నన్ను ఆదరించగలిగారు కాబట్టి నన్ను ఆ వారసుడుగా, నాకు వారసత్వం రాలే, బాధ్యతతో కూడిన వారసత్వం వచ్చింది నాకు. దాన్ని గుర్తు పెట్టుకుని ముందుకు రాగలిగాను కాబట్టి మీరందరూ కూడా నన్ను మీలో ఒకటిగా తీసుకోగలిగారు, నాతో పాటు కలిసి ముందుకు నడవగలిగారు. ఏ సమస్య వచ్చినా, ఎంత పెద్ద కష్టం వచ్చినా నిలదొక్కుని ఏదైనా సరే ఢీకొట్టడానికి సిద్ధమవగలిగారు. కానీ ఒక విషయాన్ని చెప్తున్నా, ఏం కాలం మరలా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఒక విషయాన్ని చెప్తున్నా, సమస్య గ్రామంలో జరుగుతుందంటే ఈ నియోజకవర్గంలో ఒక నాయకుడిగా నాకెంత నాకెంత బాధ్యత ఉంటుందో గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ మీరే అంత బాధ్యత తీసుకోవాలా. గవర్నమెంట్ వచ్చింది కదా పరిగెత్తుకొని వచ్చి మన ఇంటి కాడకు వచ్చి పనులు చేస్తారని పెట్టుకోవద్దండి. పోండి, కూర్చోండి, మాట్లాడండి, అవసరమైతే కాలర్ బట్టి నిలదీసి పని చేపించండి ప్రజలకనే విషయాన్ని మీకు అందరికీ చేస్తున్నా. మాటలు మాట్లాడతారు, ఇక్కడ ఉన్నాయి కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి చాలా మంది రకరకాలు చెప్తుంటారు, వాళ్ళకి చెప్పు, వీళ్ళకి చెప్పు, ఇంకొకరికి చెప్పు, ఇంకొకరికి చెప్పు అని. నాయకులారా ఒక విషయాన్ని చెప్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యాక్టివ్ గా గ్రామాల్లో, నియోజకవర్గంలో ప్రతి చోట ముందుకు నిలబడి మీరంతా కానీ ప్రజల కోసం తెగబడి పనిచేసిన వాళ్ళే, గతంలో ప్రజల కోసం పోరాటం చేసిన వాళ్ళే. రేపు పొద్దున ప్రశ్నిస్తారు మనల్ని, రేపు పొద్దున గ్రామాలు లేకపోతే ప్రశ్నిస్తారు, ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అక్కడ దాకా మనం తెచ్చుకోకూడదు, ఖచ్చితంగా ముందుకు పడాలి, పని చేపించాలి. పని చేపించాలన్నప్పుడు కూటమనో ఇంకో రకంగానో చాలా మంది మనకు సమాధానాలు లేకుంటే మన పరిస్థితుల్ని, మన పనులను వాయిదా వేసే పరిస్థితికి వచ్చినప్పుడు కాలరు పట్టుకొని నిలదీసి పని చేపించుకునే ధైర్యం మీరందరూ తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.